భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలో నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు బొలిశెట్టి అశ్విన్ రెడ్డి మాట్లాడుతూ, అమెరికా పర్యటనలో భాగంగా కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ భారతదేశ ప్రజలను అవమానించేలా, ప్రజలు ఇచ్చిన తీర్పును కించపరుస్తూ పాకిస్తాన్ మద్దతుదారు అమెరికా ప్రతిపక్ష శాసనసభ్యురాలు ఇల్హాన్ ఓమర్ను కలిసి భారతదేశ కీర్తిని కించపరిచేలా వ్యాఖ్యానిస్తూ పాకిస్తాన్కు మద్దతు తెలిపిన ఆ నాయకురాలితో చర్చలు జరిపిన దౌర్భాగ్యుడు రాహుల్ గాంధీ అని. ఈ కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అమీర్శెట్టి రాజు, పట్టణ అధ్యక్షుడు వెంగి సత్యనారాయణ, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి రెడ్డిమల్ల అశోక్, జిల్లా నాయకులు మద్ది సుమన్, కొండ వెంకటేష్, చిరంజీవి, యాదగిరి సురేష్, చౌదగారి రాకేష్, బూర్లా అజయ్, కోటి ప్రశాంత్, బీజేపీ నాయకులు జయారామారావు, మధు రేణువా, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల బీజేపీ జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అమెరికా పర్యటనకు వెళ్ళినటువంటి మన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ భారతదేశం పైన, భారతదేశ ప్రజలపైన, భారతదేశం ఉన్నటువంటి ప్రజాస్వామ్యం పైన ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యి 240 పైచిలుకు సీట్లు ఇలా మేము గెలుచుకోవడం జరిగింది. ఇలా నువ్వు అదేవిధంగా 15 మంది ప్రాంతీయ పార్టీలతో జతకట్టి ఇలా నువ్వు కేవలం 90 సీట్లకే పరిమితమైనందుకు ఇలా బీజేపీ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అక్కసుతో ఇలా నువ్వు మతిపోయి నువ్వు ఇలా అనుచిత వ్యాఖ్యలు దేశం పట్ల, నరేంద్ర మోడీ పట్ల ఇలా నువ్వు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఏదైతే దేశం ప్రపంచంలోనే ఇలా దిక్సూచిగా ఇలా మన భారతదేశం నిలిపిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. దానిని ఓర్వలేక ఇలా నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇలా పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఉంటే బాగుండు, ఇలా అక్కడ బాగున్నాయని చెప్పేసి ఇలా భారతదేశంలో ఎందుకున్నానని చెప్పేసి ఇలా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడి బరాబరే, నువ్వు ఉండాల్సింది ఇటలీలో, లేకపోతే నీకు ఇష్టమైనటువంటి బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో. ఆల్రెడీ ప్రజలు మూడు సార్లు నీకు బుద్ధి చెప్పిర్రు. ఇక్కడ నీ పరిపాలన సాగదు, నీ పరిపాలన ఇక్కడ భారతదేశానికి అవసరం లేదు. నరేంద్ర మోడీ ప్రపంచంలోనూ భారత పటంలో ఇలా భారతదేశాన్ని నిలుపుతున్నారని చెప్పేసి ప్రజలు బుద్ధి చెప్పిర్రు. ఇప్పటికైనా నువ్వు పోతే ఇటలీ పోతావా, లేకపోతే నీకు ఇష్టమైనటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ పోయి ఉంటావా అని చెప్పేసి మేము ఇలా హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఇట్లా భారతదేశం పట్ల, భారతదేశ ప్రజల పట్ల, నరేంద్ర మోడీ పట్ల ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రాను రోజుల్లో మరింత నిన్ను భారతదేశంలోనే తిరగకుండా చేస్తామని చెప్పేసి మేము ఇలా హెచ్చరిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారతదేశం పైన, దేశ ప్రధాని నరేంద్ర మోడీ పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు అమెరికా పర్యటనలు చేస్తూ అమెరికాలో ప్రతిపక్ష శాసనసభ్యులైనటువంటి ఇల్హాన్ ఒమర్ గారి కలిసి ఈరోజు భారతదేశాన్ని కించపరుస్తూ, దేశ ప్రధానిని అవమానిస్తూ ఈరోజు దేశాన్ని కించపరుస్తున్నాడని ఈ సందర్భంగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ముచ్చటగా మూడవసారి పరిపాలించమని నరేంద్ర మోడీ గారికి ఈ దేశ ప్రజలు అధికారం ఇస్తే ఆ దేశ తీర్పును ఈ రాహుల్ గాంధీ గారు అవమానిస్తూ భారతదేశ కీర్తిని తగ్గించే విధంగా ఈరోజు విదేశాల్లో ఆయన వ్యాఖ్యానించడము సబబు కాదని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా పేదలకు, దళితులకు వ్యతిరేకంగానే ఉంది. గత ఎన్నికల్లో బీజేపీ పార్టీ పైన అనేక దుష్ప్రచారం చేసి బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పింది. దుష్ప్రచారం చేసి మరి బీజేపీ పైన ఎన్నో అబండాలేసింది. మరి వాళ్ళ నోటితోటే వాళ్ళు అవసరమైనప్పుడు రిజర్వేషన్ రద్దు చేస్తామని వాళ్ళ యొక్క నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పారు. మరి పేదల పైన, దళితుల పైన ఎవరికి ప్రేమ ఉన్నదో మరి మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు అంబేద్కర్ను ఎంపీగా పోటీ చేపించి ఓడించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. భారతదేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ను ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీ మాకు సుద్దులు చెప్తే దయ్యాలు వేదాలు వలికించినట్టు ఉంటుందని ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తా. ఎందుకంటే భారతదేశం ఇచ్చినటువంటి తీర్పు చాలా గొప్ప తీర్పు. ప్రజల తీర్పును గౌరవించకుండా ప్రజలను అవమానించి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం యొక్క ప్రజల తీర్పును రాహుల్ గాంధీ అవమానించిండు. ఖబర్దార్ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ నాయకులారా, ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి పునరావృతమైతే ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేము వెనుకాడమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.